ఈయన చెప్పిండు మన సారు ఈయన బల్మూరి వెంకట్ నన్ను నిండా ముంచి ఆగం చేసినట్టు వ్యక్తి, ఇలా ఎమ్మెల్సీ పదవిలో ఉన్న వ్యక్తి, ఆయన పదేళ్ల సంధి ఎన్ఎస్యూలో పనిచేస్తున్నారని చెప్పేసి ఆయనకు మోసాల చరిత్ర. ఎందుకంటే నలభై ఆరు బాధితులు ఇంకా మభ్య పెడతా ఉన్నాడు, ఇప్పిస్తాం ఇప్పిస్తామని చెప్పేసి నలభై ఆరులను చుట్టూ చుట్టూ తిప్పుకుంటా ఉన్నాడు. ఇప్పటికీ రౌండ్ లాగా తిరుగుతూనే ఉన్నారు. అలాగే గురుకుల వాళ్ళని మోసం చేసిండు, రోజు తిప్పించుకుని రోజు ఆఫీసు పోయారు ఆయనకి. వాళ్ళతోని మాట్లాడుతున్నా, వీళ్ళతోని మాట్లాడుతున్నా, ఈడి తీసుకపోతా ఆడి తీసుకపోతా అని అన్ని మధ్యవర్తి మాటలు చెప్తాడు, ఎవరిని తీసుకపోడు. నాకు ఆమన్న నిరాహార దీక్ష చేపించినప్పుడు జ్యూస్ ఆఫీస్ ఆయన ఇచ్చిన హామీ మాట ఏంటంటే, మిమ్మల్ని పది మందిని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాడ గుసబెడతా, ఈ సమస్యను పరిష్కారం చేస్తా అని పీకుడు మాటలు మాట్లాడిండు. రేవంత్ రెడ్డి పోయిండో తెలియదు. వారం పది రోజుల తర్వాత దుద్దిల్ల శ్రీధర్ బాబుని ఒక అర్ధగంట సేపు కల్పించిండు. మరి ఆయన హామీలు ఇచ్చిండు, ఆయన ఎటు పోయిండో తెలియదు. అంటే వాళ్ళ నిరుద్యోగులని మధ్యవర్తులుగా ఉండి ప్రభుత్వ సమాచారం అక్కడి పోకుండా అక్కడి పోకుండా చేస్తున్నారు. వేమిరెడ్డి నరేందర్ రెడ్డి గురించి దగ్గర కూడా నా గురించి నెగటివ్ చెప్పారు, మొత్తం ఆయనే చేపిస్తున్నారని చెప్పేసి, ఆయన ఒక కోర్సు ఇరవై వేలు ముప్పై వేలకు అమ్ముతున్నాని చెప్పేసి. అదే ఒక విలేకరు అక్కడ పోయి, సార్ జెన్యుట్ అది కాదు, ఆయన నికార్సుగా పనిచేస్తున్నాడు, ఓ వంద రూపాయల కోర్సు నేను కూడా కొనుక్కున్నా చూపెట్టిన ఆయన చూపెడతాను, అరే గిట్ల చెప్పారు కానీ నాకు అంటున్నట్టు ఆయన. ఒక విలేకరు పోయి నిన్న స్వచ్ఛందంగా అక్కడే వేమిరెడ్డి నరేందర్ రెడ్డి కలిసిన తర్వాత నాకు చెప్పినట్టు ముచ్చట, నీ మీద బాగా బ్యాడ్ చేస్తున్నారు సార్, వాళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం విద్యార్థులు భ్రష్టు పట్టిస్తున్నారు సార్ అని చెప్పేసి ఆ విలేకరు నాకు చెప్పినట్టు ఒక సందర్భం. వేమిరెడ్డి నరేంద్ర దగ్గర వీళ్ళు ఏం చెప్తలేరండి, వీళ్ళు ఏం ముచ్చట చెప్తలేరు. వీళ్ళకేమో చేతులు కట్టుకునే బ్యాచ్, ఈయన బెబ్బే బ్యాచ్, ఈయన చెప్పలేడు, చెప్పిన అర్థం కాదు. ఎందుకంటే పిల్లలకు పాఠం చెప్పిన అర్థం కాదు, అటు పోయి ముఖ్యమంత్రికి ఏం చెప్పినా అర్థం కాదు. ఈ మొనగాడు, ఈయన రియాజ్ అనే మొనగాడు ఏం చేసిండు, వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇవ్వాలా, వన్ ఇస్ట్ హండ్రెడ్ ఇవ్వాలని గత గవర్నమెంట్లో వందల కొద్ది వీడియోలు చేసిండు. మరి ఇప్పుడు చేస్తలేమేమే, వన్ ఇస్ట్ హండ్రెడ్ కోసం ఎందుకు మాట్లాడతలేవు? మరి ఆయన సిగ్గుండాలిగా. మరి ఆయన వన్ ఇస్ట్ హండ్రెడ్ డిమాండ్ చేసిన నువ్వు మీ డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్క నిండు అసెంబ్లీలో మాట్లాడిరు, ఏం అది నోరా మరి ఇంకేమన్నా చెప్పండి. నిండు అసెంబ్లీలలో ప్రజాప్రతినిధుల మధ్య మాట్లాడిన నువ్వు ఇవాళ ఎందుకు మూసుకుంటున్నారు? ఈయన మొన్నటిదాకా డిఎస్సి గురించి పోస్టులు పెరుగుతాయి, మెగా డిఎస్సి వేస్తాం, మెగా డిఎస్సి వేస్తాం, ఇరవై ఐదు వేలు ఉద్యోగాలు వేస్తామని ఈయన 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 ఛానల్ చూడండి ఎన్ని వేలు ఎంత ఎన్ని ఎన్ని వీడియోలు ఉంటాయి. ఇలా పిల్లల్ని మభ్యపెట్టి మోసం చేస్తున్నటువంటి ఈ నలుగురే ఈ నలుగురే విద్యార్థులు పక్కదారి పట్టించారు, ప్రభుత్వాన్ని కూడా పక్కదారి పట్టించారు. ఇలా ప్రభుత్వం పైన వ్యతిరేకంగా తొంభై శాతం మంది విద్యార్థులు మారడానికి, సమస్య పరిష్కరించలేకపోవడానికి వీళ్ళు పక్కదారి పట్టిస్తున్న అంశాలు.
పక్కదారి పట్టిస్తున్న అంశాలు ఇక్కడ క్లారిటీగా చూడండి. బల్మూరి వెంకట్ ఏ పోటీ పరీక్ష రాయలే, ఈయన చదివింది ఎంబీబీఎస్. ఆ ఎంబీబీఎస్ కూడా ఇక వద్దు మళ్ళీ, ఎందుకంటే పర్సనల్ పోయ్ అనే కాన్సెప్ట్ ఉంటుంది, నాకు అన్ని తెలుసు పర్సనల్ అన్ని కూడా. శంకర్ దాదా ఎంబీబీఎస్ ఆయన, ఆయన మతి మార్పు ఎక్కువ. గురుకులాలంటే what is the Gurukula meaning తెలియదు. డిఎల్ మీరు చెప్పండి, డిఎల్ అంటే డిగ్రీ కాలేజ్ లెక్చరర్ అని సార్కి చెప్పాలా. పీజీటీ ఏంటి? పీజీటీ పీజీటీ అంటే తెలుసా? అర్థం తెలియదు. కానీ పీజీటీ వాళ్ళని రోజు దగ్గర తెప్పించుకుంటాడు. అంటే ఎంత ఘోరంగా అంటే మోసం చేయడంలో నెంబర్ వన్ ఎవరు? బల్మూరి వెంకట్. ఒక వ్యక్తిని మోసం చేయడంలో బల్మూరి వెంకట్ నెంబర్ వన్. ఎందుకంటే నేను ఒక మూడు నెలల పాటు ఆయన ఎమ్మడి తిరిగాను. ఒక మనిషిని ఎంత మోసం చేయాలో అంత మోసం చేస్తాడు. మరి అట్లే నిరుద్యోగులు కూడా మోసం చేస్తున్నాడు. ఆయనకున్న ప్లస్ ఏంటంటే గొంతు ఇంత పెద్ద చేసుకొని ఎదుటోని మాట్లాడనీయకుండా ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు, ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా మీ శ్రద్ధతో పనిచేస్తున్నాం, మీ శ్రద్ధతో పనిచేస్తున్నాం. లీగల్ కాంప్లికేషన్స్, శ్రద్ధ అనే పదానికి లీగల్ కాంప్లికేషన్ అనే పదాలకు ఈయనకు పేటెంట్ హక్కు ఇవ్వాలి. అదో సినిమాలో అంతఃకరణ శుద్ధితో, అంతఃకరణ శుద్ధితో అనే పదం గురించి సినిమా మొత్తం నడుస్తుంది. సేమ్ ఈయనకు శ్రద్ధ, గత ప్రభుత్వాలు చేసిన మోసం చేసినాయి, మేము చాలా నీట్గా పనిచేస్తున్నాం. ఈయన చేసిన గొప్పతనం వల్ల జీవో నెంబర్ యాభై ఐదును రద్దు చేయించాడు. జీవో నెంబర్ యాభై ఐదు ఒకటే ఈ కాంగ్రెస్ వాళ్ళు చేసినట్టు గొప్పతనం ఏంటంటే అధికారంలోకి వచ్చినాక జీవో నెంబర్ యాభై ఐదుని రద్దు చేసి ఇరవై తొమ్మిది అనే జీవోని తీసుకొచ్చారు. ఈ జీవోని తీసుకొని ఇక మీ ఇది చేసినాము, అది చేసినాము, ఇది చేసినాము, అది చేసినాము, అదే అది చేసి ఒక జీవో ఒకటే, హారిజంటల్ వర్టికల్ అనే పంచాయతీ జీవో నెంబర్ యాభై ఐదు, ఈ రెండే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి తీసుకొచ్చిన పంచాయతీ. అంతే, రెండు తప్ప ఏం లేవు. మేము ఎగ్జామ్లు పెట్టినాం, వీళ్ళు అమ్ముకుంటారు రేపు కంపల్సరీ. ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు ఉన్నాయి, వీళ్ళు నిజంగా ఇస్తారు ఆరు వందల అరవై మూడు? మహేందర్ రెడ్డి కంటే ఇక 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 చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక మహేందర్ రెడ్డి గారికి వాళ్ళు ఉన్న తెలంగాణ పబ్లిక్ సర్వీస్ చైర్మన్ గారికి నాలుగు పేపర్లు గ్రూప్ టూలో ఉంటాయన్న అంశం కూడా ఆయన కూర్చున్నాక తెలియదు. నేనేమంటున్నా అంటే ఈయనకు సబ్జెక్టు తెలియదు, ఆబ్జెక్టు తెలియదు, నోరు ఒకటే ఉంది. ఇవాళ ఉన్న సమస్యలు జీవో నెంబర్ నలభై ఆరు C D cadre one, C D cadre two పైన అవగాహన లేనటువంటి వ్యక్తి. కానీ నలభై ఆరు బాధితుల తరపున మాట్లాడుతూ ఉద్యోగాలు ఇస్తా అంటుండు. ఇస్తే నీకు చేతిలో దండం పెడతాం, ఎలాంటి డౌట్ ఏం లేదు. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు న్యాయం జరిగితే అందరికంటే ముందుగా సంతోషపడే వ్యక్తి ఎవరంటే అశోక్ సార్, ఎలాంటి డౌట్ ఏం లేదు, చెయ్యాలనే కోరుతా ఉన్నా.
గురుకులాలను సర్వనాశనం చేశారు, అడ్డ అడ్డంగా ఆగం చేశారు. కోర్టులో కేసు వేసి పరిశీలించమని కోర్టు తీర్పు చెప్పినా ఇంతవరకు దానిపైన అతిగతి లేదు. కాబట్టి బల్మూరి వెంకట్ విద్యార్థులను బలిపశు చేస్తున్నాడు. ఫస్ట్ ఈ నలుగురిని ఈ నలుగురిని విద్యార్థులు అనే అంశంకెళ్ళి బహిష్కరించాల. విద్యార్థులు అనే అంశంకెళ్ళి బహిష్కరించకపోతే వచ్చే ఐదేళ్ళు కూడా మన ఆగం చేస్తారు.